ఏంజల్స్ అందరికీ హాయ్. ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. సో మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నా. అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇప్పటి వరకు అంటే నేను గాజులు చేయడం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు నేను ఎన్నైతే గాజులు సెట్స్ అనేవి ప్రిపేర్ చేశానో సో అవన్నీ కూడా మీకు ఒకే వీడియోలో చూపిస్తాను. యాక్చువల్లీ కొంతమంది అడిగారు అనమాట, ఇప్పటి వరకు మీరు చేసిన గాజులు, మీ దగ్గర ఉన్న గాజుల కలెక్షన్ మొత్తం చూపించండి అని. సో అందుకోసం ఈ వీడియో. అయితే నేను ఏమైతే గాజులు చూపిస్తున్నానో మ్యాక్సిమం అన్నీ కూడా నేను మనకి ఈ యూట్యూబ్ షార్ట్స్లోనే కానీ లేకపోతే లాంగ్ వీడియోలోనే కానీ అన్నీ కూడా మేకింగ్ వీడియో పెట్టేశాను. సో చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఫస్ట్ సెట్ వచ్చేసి అసలు దీనికోసం నాకు ఎన్ని కమెంట్లు వచ్చినాయి అంటే అన్ని కమెంట్లు వచ్చినాయి. లోటస్ బ్యాంగిల్ సెట్ అనమాట. ఇదే సెట్ మనకి ఇన్స్టాగ్రామ్లో రెండు చేతులకి కావాలి అనుకుంటే 1800 ప్లస్సే మనం పెట్టాలన్నమాట. సో అదే మనం చేసుకుంటే మెటీరియల్కే మనకి 600 to 700 అయిపోద్ది. అండ్ సెకండ్, ఇది నేను శారీ కొనుక్కోవాలి అన్న ఉద్దేశంతో చేసుకున్నాను. అంటే ఈ కేరళ శారీస్ ఉంటాయి కదా, సో ఆ శారీ మీదకి చేసుకోవాలి అని చెప్పి చేసుకున్న సెట్ అనమాట. కాకపోతే సెట్ అనేది ఇలాగ ఉండదు, మధ్యలో ఈ పువ్వులది మధ్యలో నేను వీడియో చేస్తే సరే దీనికి బాగుంది కదా అని చెప్పి పెట్టేశాను ఇలాగా. చాలామంది ఏంటంటే గ్లూ అడుగుతున్నారు కదా, గ్లూ మీరు ఎలాగ తీస్తారు అని చెప్పి. నేను గ్లూ ఏం తీయను, ఆరిపోయిన తర్వాత అదే పోతుంది. సో మీకున్న బ్యాంగిల్స్లో మీకు ఏమన్నా గ్లూ కనిపిస్తుందా? ఇది వచ్చేసి నిన్నే అనుకుంటా పోస్ట్, నిన్నో మొన్న పోస్ట్ చేశాను 3D bangle design అని చెప్పి బేబీ పింక్ థీమ్లో. సో వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి, సో చూడని వాళ్ళు ఉంటే చూడండి. సో ఇదైతే నేను వీడియో పెట్టలేదులేండి, అంటే స్టార్టింగ్లో నేను చెయ్యాలి అన్న ఉద్దేశంతో ఉన్నప్పుడు సరదాగా చేసిన సెట్ అనమాట. సో ఇది నేను వీడియో పోస్ట్ చేయలేదు, బట్ ఫర్దర్ వీడియోస్లో నేను ఈ టైప్ మోడల్లో చేస్తాను. అంటే ట్యూబ్ బీట్స్ అనేవి మీషోలో తీసుకున్నా, అసలు డిజైన్ ఎలా వస్తుందా అని చెప్పి చేశాను అనమాట. ఈ సెట్ వచ్చేసేటప్పటికి మన సబ్స్క్రైబర్లో ఒక పాప చాలాసార్లు అడుగుతుంటే ఇంకా తన కోసం చేశాను అనమాట. 3 కలర్ కాంబినేషన్లో చేసిన సెట్ ఇది, బటర్ఫ్లై మోడల్లో. ఇవన్నీ కూడా మేకింగ్ వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి. సో థంబ్నైల్లో కూడా మీకు కనిపించిపోతాయి జస్ట్ ఓపెన్ చేస్తే. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవాలి అన్న కోరుకుంటే కనుక చేసుకోండి. ఈజీగానే ఇంట్లోనే కొంచెం టైం ఎఫర్ట్ చేస్తే మనం కూడా మంచి మంచి డిజైన్స్ని క్రియేట్ చేయొచ్చు. సో ఇది వచ్చేసేటప్పటికంటే గ్లాస్ బ్యాంగిల్స్తో అడిగారు అనమాట. పెద్దవాళ్ళు ప్లాస్టిక్తో వేసుకోవద్దన్నారు, గ్లాస్ బ్యాంగిల్స్తో కూడా చూపించండి అంటే వాళ్ళ కోసం చేసిన మోడల్ అనమాట. ఈ బ్యాంగిల్స్ వచ్చేసేటప్పటికి ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో, ఇది ఎల్లో అండ్ పింక్ అనమాట. ఇది కూడా అంతే, మన సబ్స్క్రైబర్లు ఎవరో అడిగితే చాలా మంది అడిగారు ఈ కాంబినేషన్లో, అందుకని చెప్పి ఈ కాంబినేషన్లో చేశాను అనమాట రెండు చేతులకి.
ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, సబ్స్క్రైబ్ చేసుకోలేదో, సో మీకు ఈ వీడియోస్ అన్నీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కాకుండా మేకింగ్ వీడియోస్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. అండ్ అప్కమింగ్ వీడియోస్ కూడా మంచి ఇంట్రెస్టింగ్గా, not only bangles, కిడ్స్కి సంబంధించిన యాక్సెసరీస్ కూడా మనం తయారు చేద్దాం. మనకు సంబంధించి మ్యాక్సిమం అన్నీ మనమే ప్రిపేర్ చేసుకునేలా కూడా వీడియోస్ చేస్తాను. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇకపోతే ఇది వచ్చేసేటప్పటికి నా దగ్గర ఈ Kalyani cotton sari present orange and green కాంబినేషన్లో ట్రెండ్ అవుతుంది కదా, దానికని చెప్పి చేశాను అనమాట. శారీ కుట్టించేసాను కానీ ఈ రోజు వరకు కూడా దాన్ని వేసుకోలేదు, ఈ గాజులను కూడా వేసుకోలేదు. బట్ క్రిస్మస్ వస్తుంది కదా, క్రిస్మస్ ఇంకా వస్తున్నాయి కదా, అప్పుడు ట్రై చేయాలి. సో అది వేర్ చేసినప్పుడు అప్పుడు వీడియో పోస్ట్ చేస్తా. ఇది వచ్చేసేటప్పటికి ఇది కూడా అంతే, నా దగ్గర బనారసి జార్జెట్ శారీ ఉందన్నమాట, పింక్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో. సో దానికోసం అని చెప్పి ఒక చేతికే చేసుకున్నా, ఇంకో చేతికి వాచ్ పెట్టేసుకుందామని. మరి ఇన్ని గాజుల సెట్లు చూపించాను కదా నేను, ఇంకా ఉన్నాయి 2-3 ఉన్నట్టున్నాయి వీడియోలో. వీటన్నిటిలో మీకు బాగా చూడగానే అబ్బా ఎంత బాగుందో, అబ్బా ఎంత బాగా చేశారో అనుకునే ఒక్క సెట్ అన్న ఉంటుంది కదా ఇన్నిటిలో. మీ ఫేవరెట్ సెట్ ఏదో నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా? అండ్ అలాగే మనం 50K ఫ్యామిలీకి చాలా దగ్గరగా ఉన్నామంటే ఇంకొక 7K subscribers వస్తే 50K అయిపోతుంది మన ఫ్యామిలీ అనేది. అండ్ ఈ గాజులు వచ్చేసి వీటి మేకింగ్ కూడా నేను మీకు వీడియో అది కూడా చాలా డీటెయిల్డ్గా పెట్టాను అనమాట. సో ఎవరన్నా చూడకపోతే చూసుకోండి, అన్ని మేకింగ్ వీడియోస్ ఉన్నాయి, మీకు ఏం కావాలంటే వాటిని చూసుకోండి. ఇవి వచ్చేసి లక్ష్మీ కాసు బ్యాంగిల్స్. మనం ఏ శారీ కట్టుకున్నా సరే దానికి సైడ్ బ్యాంగిల్స్ కింద మనం వీటిని కలిపేసుకుని వేసేసుకోవచ్చు. సో వీటి వీడియో కూడా ఉంది. మరి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye bye.